KL Rahul కు కోపం వచ్చింది. అవును, టీమిండియాలో అత్యంత కూల్ గా ఉండే ప్లేయర్ KL Rahul, అంటే ప్రజెంట్ ఉన్న టీంలో. అటువంటి KL Rahul కూడా కోపం వచ్చింది. అయితే ప్లేయర్లు వీళ్ళ కోపం వస్తే ఏదో గట్టిగా మనం అరిచినట్టు అరుసుడు, లేదంటే వాళ్ళని తిట్టుడు వీళ్ళని తిట్టుడు చేయరు. సైలెంట్ గా కొన్ని కామెంట్స్ చేస్తా ఉంటారు, అంటే కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేస్తా ఉంటారు. ఆ స్టేట్మెంట్స్ తోటి అందరికి అర్థమైపోతా ఉంటది, అవును వీళ్ళు బాగా విసుగెత్తిపోతున్నారు, వీళ్ళకి కోపం వస్తున్నది, కాబట్టి మనం కొంచెం సైలెంట్ ఉంటే బెటర్ అనేది మన అందరికి అర్థమైపోతా ఉంటది. ఇప్పుడు KL Rahul విషయంలో కూడా అలాంటిదే జరిగింది. KL Rahul కోపం వచ్చింది అనేది మనోడు తన కామెంట్స్ తోటి చెప్పిండు. అయితే మనోడు అంతగానం ఏం కామెంట్స్ చేసిండు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తా. కానీ అంతకంటే ముందు ఇటువంటి క్రికెట్ ముచ్చట్ల మీతో మాట్లాడడానికి ఐపీఎల్ నుండి లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి. ఇక KL Rahul కామెంట్స్ దగ్గర కనుక పోతే ఆస్ట్రేలియా తోటి సెమీఫైనల్ మ్యాచ్ అయిపోయిన తర్వాత KL Rahul కామెంట్స్ చేసిండు. ఏమన్నాడు అంటే మనోడు ఏమన్నాడు, నేను పర్ఫామ్ చేసిన ప్రతిసారి, అంటే నేను రన్స్ చేసిన ప్రతిసారి ఓడిఐ క్రికెట్ కు బ్రేక్ వస్తుంది. ఏదో కారణంగా, అది మనకు క్రికెట్ లేకపోవడం వల్లనో లేదంటే ఇంకే కారణం వల్లనో తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక నాలుగైదు నెలలు ఓడిఐ క్రికెట్ కు బ్రేక్ వస్తున్నది. ఆ బ్రేక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఓడిఐ క్రికెట్ అనేది మొదలయ్యేటప్పుడు మళ్ళీ అందరూ ఒకటే క్వశ్చన్ రేజ్ చేస్తారు, అసలు ఇతనికి టీంలో ప్లేస్ ఎక్కడ ఉన్నది, ఇతను టీంలో ఎక్కడ ఫిట్ అవుతాడు, ఇతను టీంలో అవసరమా కాదా అని అందరూ నా గురించే క్వశ్చన్ చేస్తారు. నేను అసలు ప్లేయింగ్ లెవెల్ లో పనికి రాను అన్నట్టు మాట్లాడుతా ఉంటారు. అసలు నేను ఇంకేం చేయాలి, టీమిండియాలో నా ప్లేస్ కన్ఫర్మ్ అంటే ప్రతిసారి ఓడిఐ ఫార్మాట్ సెలెక్ట్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఆటోమేటిక్ గా KL Rahul టీమ్ లో ఉంటాడు అని అనుకునేలా నేను ఏం చేయాలి, వాళ్ళు అట్లా అనుకోనికి నేను ఇంకేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అన్నాడు మనోడు. అయితే KL Rahul చేసిన కామెంట్స్ నిజమే. ఎందుకంటే ప్రతిసారి టెస్ట్ టీం సెలెక్ట్ చేసేటప్పుడైనా లేదంటే వన్ డే టీం సెలెక్ట్ చేసేటప్పుడైనా KL Rahul కు ప్లేస్ ఎందుకు, KL Rahul ఎక్కడ ఆడతాడు ఎక్కడ ఆడతాడు ప్రతి ఒక్కరు క్వశ్చన్ రేజ్ చేస్తా ఉంటారు. మనోడు లాస్ట్ మ్యాచ్ లో మంచిగానే పర్ఫార్మెన్స్ చేసినా కూడా మనోడు చేసిన పర్ఫార్మెన్స్ అందరు మర్చిపోతా ఉంటారు. దానికి తోడు అక్కడ rishabh pant ఉండేసరికి పంతుని తీసుకోవాలి పంతుని తీసుకోవాలి అంటారు. ఎందుకంటే మన దగ్గర ఎక్కువగా, ఇది నిజమే ఇప్పుడు నేను చెప్పేది, ఆట కంటే ఆటగాన్ని ఎక్కువ ప్రేమిస్తా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ క్రికెట్ ఫ్యాన్స్ కంటే క్రికెటర్స్ యొక్క ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు మన దగ్గర, అది మనందరికీ తెలిసిందే. ఒక ప్లేయర్ ని సపోర్ట్ చేసుకుంటే మిగతా వాళ్ళని డిస్కరేజ్ చేస్తా ఉంటారు. టీమ్ మొత్తాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందుకే ఇట్లా KL Rahul పర్ఫార్మెన్స్ అనేది ఓవర్ షాడో అయిపోతా ఉంటది. ఇప్పుడు దాన్నే KL Rahul డైరెక్ట్ గా అడిగేసిండు అన్నమాట, నేను ఇంకేం చేయాలి అని. అట్నే మనోడు ఇంకొన్ని కామెంట్స్ కూడా చేసిండు. అదేంటంటే నేను టీం ఎక్కడ ఆడమంటే అక్కడ ఆడతా, నన్ను ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తా, వికెట్ కీపింగ్ చేయమంటే వికెట్ కీపింగ్ చేస్తా, మిడిల్ ఆర్డర్ లో ఆడమంటే మిడిల్ ఆర్డర్ లో ఆడతా, మా కెప్టెన్ Rohit Sharma నన్ను ఎక్కడ ఆడమంటే అక్కడ ఆడతా, అయినా కూడా టీమ్ లో నా ప్లేస్ ఎందుకు ఫిక్స్ చేయట్లేదో నాకు అర్థమైతలేదు అన్నాడు. ఇది మాత్రం నిజమే. మనందరం KL Rahul ని అంటే మనం ప్లేయర్లకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్యాగ్ ఇస్తా ఉంటాం కదా, హిట్ మ్యాన్ అని, కింగ్ అని, స్పైడీ అని rishabh pant కి ఇచ్చారు, చీతా అని సంజు శాంసన్ కి ఇచ్చారు. అట్నే KL Rahul కూడా ఒక ట్యాగ్ ఇవ్వాలి. అదేంటంటే S star, Y E S star, S star. ఎందుకంటే ఏది చెప్పినా కూడా ఎస్ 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 అనుడు తప్పించి పాపం KL Rahul కు నో అనుడు తెలియదు, అది మనందరికి తెలిసిందే. నువ్వు పోయి ఓపెన్ చేయమంటే ఎస్ అంటాడు, నువ్వు వికెట్ కీపింగ్ చేయమంటే ఎస్ అంటాడు, లేదు నువ్వు మిడిల్ ఆర్డర్ లో ఆడు అంటే ఎస్ అంటాడు, వన్ డౌన్ లో ఆడు అంటే ఎస్ అంటాడు. ఇట్లా ప్రతిసారి ఎస్ అనే చెప్తాడు కానీ నో అని చెప్పాడు. అందుకే మనందరం ఎక్కువ ఉండాలి KL Rahul ని ఎస్ స్టార్ అని పిలిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తున్నది. మరి దీనిపైన మీరేమనుకుంటారు అనేది కామెంట్ చేయండి. అయితే దీనికి తోడు కేఎల్ ఇంకేమన్నాడు అంటే బయట వాళ్ళు ఎట్లా ఏమనుకున్నా కూడా, అంటే ఫ్యాన్స్ ఒకవేళ ఎట్లా ఏమనుకున్నా కూడా మా కెప్టెన్ మాత్రం నాకు సపోర్ట్ ఉన్నాడు, ఎప్పుడు నాకు కాన్ఫిడెన్స్ ఇస్తా ఉంటాడు, నన్ను బ్యాక్ చేస్తా ఉంటాడు. అంటే KL Rahul నువ్వు టీంలో ఉంటావు, నువ్వు ఖచ్చితంగా ఆడతావు అన్న ఉద్దేశంలో కెప్టెన్ అయినా సరే కోచ్ అయినా సరే ఎవరైనా సరే చెప్పాలి కదా. అప్పుడే ప్లేయర్ కనటానికి నమ్మకం వస్తుంది, అట్నే భయం ఉండదు, అరే నా ప్లేస్ పోతుంది కావచ్చు ఆడకపోతే, ఒకవేళ ఆడుతూనే ఉంటది కావచ్చు అన్న భయం ఉండదు. అట్లా KL Rahul ను ఎప్పుడు Rohit Sharma బ్యాకప్ చేస్తాడంట అని మనోడే చెప్పుకున్నాడు. ఇప్పుడు దీనికి తోడు ఇంకొన్ని కామెంట్స్ కూడా చేసిండు. అయితే కామెంట్స్ విన్న తర్వాత మరి ఇది మనోని అదృష్టం అనాలో దురదృష్టం అనాలో మీరే చెప్పాలి. అదేంటంటే మనోడు ఏమన్నాడంటే, నాకు ఎప్పుడైనా సరే టీంలో ఆపర్చునిటీస్ వస్తున్నాయి, అంటే ఒకసారి ఓపెన్ చేయమంటారు, ఒకసారి వన్ డౌన్ ఆడమంటారు, ఒకసారి ఫిఫ్త్ పొజిషన్ లో పంపిస్తారు, ఒకసారి సిక్స్త్ పొజిషన్ లో ఆడమంటారు, అట్నే కొన్నిసార్లు కీపింగ్ చేయమంటారు, కొన్నిసార్లు కీపింగ్ అద్దంటారు. నన్ను ఇట్లా ఇష్టం వచ్చినట్టు టీంలో పైకి కిందికి తిప్పుతున్నారు. అయితే అట్లా తిప్పినా కూడా నేను హ్యాపీ, ఎందుకంటే కనీసం నాకు టీంలో ప్లేస్ దొరుకుతుంది, అందుకే నేను హ్యాపీ అని KL Rahul అన్నాడు. అయితే మన అందరికి తెలిసిందే టీమిండియాకు ఎంత కాంపిటీషన్ ఉంటది అనేది. ప్లేస్ దొరకక బయట ఉన్న ప్లేయర్లు, బెంచ్ పైన కూకున్న ప్లేయర్లు మస్తు మంది ఉంటారు. వాళ్ళను టీంలోకి సెలెక్ట్ చేయకపోతే ఒక బాధ, ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్ లోకి సెలెక్ట్ చేసిన తర్వాత ప్లేయింగ్ లెవెన్ లోకి సెలెక్ట్ చేయకపోతే ఒక బాధ. అట్లా చాలా మంది ప్లేయర్లు ఉన్నారు టీమ్ లోకి సెలెక్ట్ కాని వాళ్ళు. అయితే మనోడు ఈ కామెంట్స్ తోటి క్లియర్ గా చెప్పేసిండు అన్నమాట, అరే నాకు పైన ఇస్తున్నారో కింద ఇస్తున్నారో అటు ఇటు తిప్పుతున్నారు కావచ్చు, కానీ కనీసం టీములన్న ప్లేస్ వస్తుంది కదా, అదే చాలు భగవంతుడా అన్న ఉద్దేశంలో మనోడు ఈ రకమైన కామెంట్స్ చేసిండు. కనీసం నాకు టీములన్న ప్లేస్ ఉంటుంది అన్నట్టు మాట్లాడిండు KL Rahul. అయితే KL Rahul చేసిన ఈ కామెంట్స్ అన్ని నిజమే కదా, ఎందుకంటే మనోడిని పైకి పంపిస్తారు, కిందికి పంపిస్తారు, కీపింగ్ చేయమంటారు, అట్నే టీంలు ఎందుకు అంటారు, టీంలోకి తీసుకుంటారు, తీసేస్తారు అంటారు, కాకపోతే మళ్ళీ ప్లేయింగ్ లెవెన్ లో పెడతారు. ఒకళ్ళు వచ్చి మా first choice wicket keeper Rishabh Pant అంటారు, కాకపోతే మళ్ళీ చూసేసరికి టీంలో KL Rahul ఆడుతా ఉంటాడు. లెఫ్ట్ అండ్ రైట్ కావాలని కిందికి పంపించేస్తారు, లేదంటే ప్రెజర్ లో పర్ఫార్మెన్స్ చేయాల్సిన టైంలో మనోడిని పంపిస్తారు పైకి. ఇట్లా ప్రతిసారి KL Rahul ని పైకి కిందికి అంటే ఊపర్ నీచే ఊపర్ నీచే వేస్తా ఉన్నా కూడా కనీసం టీంలో ప్లేస్ అయితే వస్తుంది, ఇది కూడా నిజమే. కాబట్టి KL Rahul డైరెక్ట్ చెప్పేసిండు అనమాట, కనీసం నన్ను ఇప్పుడైనా ఒకటి ఫిక్స్ చేయర్రా, ఏదో ఒక పొజిషన్ లో ఫిక్స్ చేయర్రి, పర్ఫార్మెన్స్ చేస్తున్నా కదా అన్నట్టు. అయితే అందరు ఏమనుకుంటారు అంటే K L Rahul down the order వచ్చేసరికి మనోడే ప్రతిసారి ప్రెజర్ లో పర్ఫార్మెన్స్ చేయాలి అన్నట్టు అందరు ఫీల్ అయిపోతా ఉంటారు. కాకపోతే ఏ ఒక్క ప్లేయర్ పర్ఫార్మెన్స్ చేసినా కూడా టీం అనేది గెలవదు కదా, ఇది టీమ్ స్పోర్ట్ కాబట్టి గెలిచినా కలిసి కట్టుగా గెలిచినట్టే, ఓడిపోయినా కూడా కలిసి కట్టుగా ఓడిపోయినట్టే. కాబట్టి KL Rahul అయినా సరే ఏ ఒక్క ప్లేయర్ అయినా టార్గెట్ చేయడం మంచిది కాదు. ఈ మధ్య ఎక్కువ KL Rahul ని టార్గెట్ చేస్తున్నారు, మెయిన్ గా రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్ తర్వాత ఉండాలి. దానిపైన మనోడు ఇప్పటికే చాలా రిగ్రెట్ గా ఉన్నాడు. ఆ రిగ్రెట్ మొత్తం ఆస్ట్రేలియా తోటి సెమీఫైనల్ మ్యాచ్ గెలిపించిన తర్వాత కొంచెం తగ్గిందని నేను అనుకుంటానా. ఎందుకంటే ఎప్పుడైనా సరే కూల్ గా ఉండే KL Rahul సెలబ్రేట్ చేసుకున్నాడు కదా ఎస్ అన్నట్టు, దాంతో అర్థమైపోతుంది మనోడు రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్ గురించి ఎంత రిగ్రెట్ అవుతున్నాడు అనేది. కాకపోతే ఇప్పుడు సెమీస్ లో గెలిపించేసరికి అది కొంచెం తగ్గింది, ఫైనల్ లో గెలిపిస్తే పూర్తిగా తగ్గుతుందని నేను అనుకుంటానా. మరి KL Rahul చేసిన కామెంట్స్ పైన మీరేమనుకుంటారు? మనోడు చేసిన కామెంట్స్ అన్ని కరెక్టేనా? మనోడు ఇక్కడ ఉండే లెస్టార్ అని విలువచ్చా లేదా అనేది కామెంట్ చేయండి. అట్నే నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడడానికి ఐపీఎల్ ఉండే లైవ్ కద్దాం అనుకుంటున్నా, దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.